ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు. ఈరోజు నాకు మొబైల్లో సేవకులు ఒకరు ఒక వాట్సాప్ వీడియో పంపించారు. ఆ వీడియోలో దైవజనులను గురించి, వారు మాట్లాడిన మాటల గురించి, అలాగే నాకు ఆ సేవకులు పంపించినటువంటి వీడియోలు, ఈ ఈ సోషల్ మీడియాలో YouTube లో చూసినటువంటి ఈ సంఘటనల పూర్వపరాలు గమనించినప్పుడు ఈ సేవ, ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ఈ యూట్యూబ్, ఈ సోషల్ మీడియాస్ ద్వారా ఎంత జరుగుతుందో అంత డ్యామేజ్, అంత నష్టం కూడా క్రైస్తవ్యానికి, సేవకి, దేవుని నామానికి కలుగుతుంది అనే భావన నా మనసుకు కలిగింది. నేను కూడా YouTube ద్వారా దేవుని పని జరిగిస్తూ ఉన్నాం. నాలుగు వేల మందికి పైగా సబ్స్క్రైబర్స్ ఫాలో చేస్తున్నారు. YouTube ద్వారా, ఈ సోషల్ మీడియా ద్వారా జరుగుతున్న సేవను తప్పు పట్టడం లేదు. చేస్తున్న వారందరినీ కూడా దోషులు, పొరపాటు చేస్తున్నారు అని నేను చెప్పడం లేదు. కానీ ఇలాంటి కొన్ని నష్టమును కలిగించే అనుభవాలు కూడా కనిపిస్తున్నాయి. కనుక మనం వీడియోస్ చేసేటప్పుడు, ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మనం దేవుని పని చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందేమో అని ఆలోచించి ప్రభు సన్నిధిలో మీతో పంచుకోవడానికి ఈ చిన్న వీడియో చేస్తున్నాను. మనం YouTube వీడియోస్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవలసిన, విడిచిపెట్టవలసిన, చేపట్టవలసిన కొన్ని విషయాలు గుర్తు చేస్తాను. మొదటిగా విడిచిపెట్టవలసిన విషయాలు ఏంటంటే, మనము ఏ ఉద్దేశంతో వీడియోస్ చేస్తున్నామో అది మర్చిపోకూడదు. చాలామంది బాగా వ్యూస్ రావాలని వీడియోస్ చేస్తారు, కాంట్రవర్సీ, ట్రెండ్ అయిపోవాలని వీడియోస్ చేస్తుంటారు. ఒక గుర్తింపు రావాలి నాకు, ఒక ఇమేజ్ రావాలి నాకు, నేను కూడా సామర్థ్యత కలిగిన, దైవ జ్ఞానం కలిగిన, దేవుని యొక్క కృపలో నిలబడిన మనుషునిగా దేవుని నిమిత్తమై ఉన్నాను అని చాలామంది గుర్తించాలని చేస్తూ ఉంటారు. కానీ అది మనం విడిచిపెట్టాలి. ఆటోమేటిక్గా ఆ వ్యూస్ వస్తాయి, ఆ ఆశీర్వాదం గుర్తింపు వస్తే దాన్ని మనం పెద్ద సీరియస్గా, ఎగ్జైట్మెంట్గా సెలబ్రేట్ చేసుకోవాల్సింది కాదు. దానికోసం మనం వెంపర్లాడాల్సిన పరిస్థితి లేదు. ఇది మొదటి విషయం. రెండవదిగా మనం గమనించినప్పుడు ఈ YouTube వీడియోస్ చేసేటప్పుడు రెండవదిగా ధన ఆర్జన కోసం మన వీడియోస్ ద్వారా వచ్చే మానిటైజేషన్ చేస్తే వచ్చే మనీ కోసము, మన వీడియోస్ చూస్తున్న ఫాలోవర్స్ నుంచి మనం అతిశయానికి పోయి, లేక మనం కొన్ని కొన్ని అవసరాలను తెలియపరిచి గూగుల్ పే ద్వారా, ఫోన్పే ద్వారా, స్కానర్స్ ద్వారా మనం వాళ్ళ యొక్క ధనాన్ని సంపాదించాలి అనే మనసుతో అసలు వీడియోస్ చేయొద్దు. మూడవదిగా కాంట్రవర్షియల్ లేకపోతే ఇతరులను మనం ఏదో సరిచేసేస్తున్నాంలే, ఇతరులను మనం గద్దించేస్తున్నాంలే, తప్పుదోవ పట్టిన వాళ్ళని మనం సరిచేస్తున్నాంలే అని చెప్పి ఇతర సంఘాల మీద, సేవకుల మీద లేనిపోని వాళ్ళ బలహీనతలను మనం మాట్లాడడం ద్వారా ఇది అన్యులకు చేరడం, ఈ విధమైనవి సేవకుల్లో ఉన్నాయని వాళ్ళు కూడా స్పష్టంగా గ్రహించడం, ఈ కాంట్రవర్షియల్గా జరిగే అనుభవాలను వారు ఆసరా చేసుకుని చాలా చులకనగా క్రైస్తవ్యాన్ని, సేవకులను చూడడం జరుగుతుంది. ఈ విషయాన్ని మనం గమనించాలి. ఏదైనా చెప్పాలనుకుంటే వ్యక్తిగతంగా చెప్పొచ్చు కదా, ప్రార్థించవచ్చు కదా. మరీ వాళ్ళు తప్పుదోవ పట్టించేస్తూ ఉంటే సత్యమేమిటో మనం వివరించి ఫలానా విషయాలలో వారిని వెంబడించవద్దు అని చెప్పొచ్చు కదా. గొడవలు పడే అంత, డిగ్రేడ్ చేసుకునే అంత మంచిది కాదేమో, దానిని విడిచిపెడితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ఆలోచించినట్లయితే మనము లైవ్లో చెప్తున్నటువంటి ఆ వీడియోస్ని మాట్లాడేటప్పుడు కాస్త బాధ్యతగా, కాస్త అవగాహన స్పృహతో మాట్లాడితే మంచిది. మనం ముందు కూర్చున్నటువంటి వారికి మనం చెప్తూ ఉంటాం, మనం ముందు కూర్చున్నటువంటి సంఘం యొక్క బలహీనతలు, సంఘములో ఉండే సమస్యలు, సంఘములో ఉండే లోపాలు, మరి అవన్నీ మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ బయట ఉన్న వాళ్ళు మన సంఘస్థులు కాదు, బయట వాళ్ళ వాళ్ళ ఆత్మీయ స్థాయిలో లెవెల్స్ ఉంటాయి కదా, వాళ్ళలో మన ముందు కూర్చున్నటువంటి, మనం లైవ్లో వాక్యం చెప్తున్నప్పుడు కూర్చున్నటువంటి స్థాయిలో ఉన్నవాళ్ళు కాకపోయినా అంతకంటే అధిక స్థాయిలో ఉన్నవాళ్ళైనా ఇక్కడ చెప్పేది వాళ్ళకి సెట్ అవ్వదు, సింక్ అవ్వదు. దానివల్ల వాళ్ళు డిసప్పాయింట్ అవ్వచ్చు, లేదా అదర్స్ అంటే అన్యులైన వారు చూడొచ్చు, దాన్ని తప్పుదోవ పట్టించవచ్చు. మనం తెలియకుండానే మన సంఘానికి వ్యక్తిగతంగా చెప్పాల్సినవి మనం బహిరంగంగా మాట్లాడి మన సంఘ బలహీనతలను, క్రైస్తవ బలహీనతలను బయట చెప్పేస్తున్నట్లుగా మనం గుర్తుపట్టుకోవాలి. అందుకే ఆదివారం దూరంగా ఉన్న మన చర్చి వాళ్ళు చూస్తారని, అలాగే చర్చికి ఆ రోజు హాజరు కాని వాళ్ళు చూస్తారని మేము లైవ్ పెట్టి వెంటనే లైవ్ ఆఫ్టర్ దానిని ప్రైవేట్లో పెట్టేసి ఇంపార్టెంట్ విషయాలు షార్ట్స్లా చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి లైవ్లో మన ముందు కూర్చున్న వాళ్ళకి చెప్పేవన్నీ కూడా ఎక్కడో లైవ్లో YouTube లో వీక్షిస్తున్న వారికి సూట్ అవుతాయనుకోవడం పొరపాటే. ఇంకా ఏ సబ్జెక్ట్ అయినా అవగాహన లేకుండా, ప్రార్థన చేయకుండా, మన ఫాలోవర్స్ చూసే వీక్షకుల గురించి కూడా వారి ఆత్మల గురించి భారం లేకుండా చీకట్లో బాణం వేసినట్లుగా ఏది పడితే అది నోటికొచ్చింది మనం, అలాగే వ్యక్తిగతమైన విషయాలు, మనం సెలబ్రేట్ చేసుకునేటువంటి కుటుంబ విషయాలు, ఇలాంటివి కూడా మనం పెట్టడం ద్వారా మరి కొన్ని విషయాలలో మనం క్రైస్తవ వ్యతిరేకులకు దొరికిపోతూ ఉన్నాం. ఏ సబ్జెక్ట్ అవగాహన లేకపోతే అన్ప్రిపేర్డ్గా, అలాగే ప్రార్థన లేమితో ఎటువంటి YouTube వీడియోస్ కానీ సోషల్ మీడియా పోస్టులు పెట్టినా ఓ సెలబ్రిటీస్ అయిపోవాలనో, లేకపోతే డబ్బులు సంపాదించాలనో, లేకపోతే సోకాల్ స్పీకర్గా గుర్తించబడాలనో ఈ చేసేటువంటి తప్పుదోవలో ట్రాప్లో పడి మన సంఘానికి, మన సేవకి, సేవకులకి, యేసయ్య నామానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నాం. జాగ్రత్తగా జ్ఞానంగా మనం ఉందాం. ఆ వ్యక్తిగతంగా నేను పేర్లు చెప్పలేను, కానీ చాలా చాలా విషయాలలో ఈ మధ్యకాలంలో YouTube ద్వారా అన్యులకు మనం అలసైపోతూ ఉన్నాం. ప్రార్థన పూర్వకంగా బాధ్యతగా ప్రభు మనకి ఇస్తేనే ఈ పరిచర్య చేద్దాం. ప్రభు మనకి ఇచ్చినప్పుడు అంతమంది సబ్స్క్రైబర్స్ మనం నమ్మినప్పుడు ప్రార్థన పూర్వకంగా ప్రతి కార్యక్రమాన్ని అందిద్దాం. దేవుడు YouTube పరిచర్య ద్వారా మహిమ పొందాలి, నష్టం ఎక్కడ జరగకూడదని కోరుకుందాం. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.